ఈ రోజు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదంలో మరణించిన నిషిత్ మృతదేహం నెల్లూరుకు చేరుకుంది. ఉదయం ప్రమాదం జరగగానే నిషిత్ ను హుటాహుటిన జూబ్లీహిల్స్ అపోలోకు తరలించారు. అయితే అప్పటికే నిషిత్ తో పాటు ఆయన స్నేహితుడు రవివర్మ ప్రాణాలు కోల్పోయారు. దీంతో వారిద్దరికీ అపోలో ఆసుపత్రిలోనే పోస్టుమార్టం నిర్వహించారు. ఆ తర్వాత నిషిత్ మృతదేహాన్ని నెల్లూరుకు తరలించారు. కాసేపటి క్రితమే మృతదేహం నెల్లూరుకు చేరుకుంది. ఇప్పటికే కుటుంబ సభ్యులు, బంధువులు అక్కడికి చేరుకోవడంతో ఇంటి దగ్గర విషాద ఛాయలు అలుముకున్నాయి. కొడుకు మరణ వార్త విని లండన్ పర్యటనలో ఉన్న మంత్రి నారాయణ వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు. రేపు ఉదయం మంత్రి నారాయణ నెల్లూరు చేరుకున్నాక అంత్యక్రియలు జరగనున్నాయి. నిషిత్ మృతదేహం నెల్లూరుకు చేరుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ అడిగి తెలుసుకుందాం. విజయ్, మంత్రి నారాయణ ఇంటి దగ్గర ఎటువంటి పరిస్థితి ఉంది?
దేవి, ప్రస్తుతం నారాయణ నివాసానికి కొద్దిసేపటి కిందటే నిషిత్ మృతదేహం చేరుకోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి ప్రత్యేకమైనటువంటి అంబులెన్స్ లో తీసుకొచ్చినటువంటి ఈ మృతదేహం దాదాపుగా ఏడు గంటల తర్వాత ఇక్కడ నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఉన్నటువంటి మంత్రి నారాయణ నివాసానికి తీసుకురావడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు నిషిత్ మృతదేహాన్ని ఇంటి లోపలికి తీసుకువెళ్లారు. లోపలికి తీసుకెళ్లిన తర్వాత కొన్ని కార్యక్రమాలను పూర్తి చేసిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ నిల్చున్నటువంటి ప్రాంతం ఉందో ఇది రేపు ఉదయం ఇక్కడి నుంచి సందర్శకుల కోసం ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ నిషిత్ మృతదేహాన్ని, పార్థివ దేహాన్ని, భౌతిక కాయాన్ని ఇక్కడ ఉంచడానికి అటు అధికారులు, అదేవిధంగా నారాయణ కుటుంబ సభ్యులు ఇక్కడ ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ఉదయం నుంచి కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా పది గంటల వరకు కూడా నిషిత్ భౌతిక కాయాన్ని ఇక్కడ ఉంచిన తర్వాత ఆ తర్వాత నేరుగా ఈ ప్రాంతానికి నారాయణ చింతారెడ్డిపాలెంలో ఉన్నటువంటి నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణం నుంచి ఆ ఊరేగింపుగా ఇక్కడి నుంచి నేరుగా అంటే అంతిమయాత్ర ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అంతిమయాత్ర ప్రారంభమైన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి పెన్నా నదికి దగ్గరగా ఉన్నటువంటి శ్మశాన వాటిక దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పెన్నా నది పరివాహక ప్రాంతంలో అంత్యక్రియలు ఇక్కడ కుటుంబ సభ్యులు జరపడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలకు చైర్మన్ గా ఉన్నటువంటి ఆ నారాయణకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఏకైక కుమారుడు, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి డైరెక్టర్ గా ఇటీవలే బాధ్యతలు తీసుకున్నటువంటి నిషిత్ ఆ తర్వాత ఇవాళ ఉదయం జరిగినటువంటి దుర్ఘటనలో ప్రమాదంలో మృత్యువాత పడడం అనేది మాత్రం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వారి స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, వారి తల్లిదండ్రులు కావచ్చు, ముఖ్యంగా నారాయణ కుటుంబ సభ్యులు వీరందరూ కూడా ఎంతో బాధతో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీరందరూ కూడా ఆ ఏదైతే వార్తను విన్నారో ఈ వార్తను విన్న వెంటనే నేరుగా ఇక్కడ పెద్ద ఎత్తున నారాయణ నివాసం దగ్గరికి ఉదయం నుంచి కూడా పలు జిల్లాల నుంచి, అంటే నారాయణ విద్యా సంస్థలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా సిబ్బంది పెద్ద ఎత్తున ఇక్కడికి వందల వేల సంఖ్యలో ఇక్కడ తరలి రావడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో గమనిస్తున్నాం, కుటుంబ సభ్యులందరూ కూడా రోదనలతో వాళ్ళంతా కూడా ఎంతో బాధతో అక్కడ ఇంట్లో వాళ్ళు కుమిలిపోతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ నిషిత్ మృతదేహం భౌతిక కాయం ఇంట్లో ఆ కుటుంబ సభ్యుల మధ్య ఉంచున్నారు. కొద్దిసేపటి కిందటే ఇక్కడికి వచ్చినటువంటి ఆ నిషిత్ పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు ఎవరున్నారో వారందరూ కూడా నేరుగా దగ్గరికి వెళ్ళి వారందరూ కూడా తమ నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఇంటి లోపల కనిపిస్తుంది. అయితే కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే ఆ లోపలికి, అదేవిధంగా బంధువులను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మిగిలినటువంటి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, ఆ నాయకులు ఎవరిని కూడా లోపలికి పోనించడం లేదు. ఎందుకంటే దాదాపుగా ఏడు గంటల ప్రయాణం తర్వాత ఆ పార్థివ దేహాన్ని ఇక్కడికి హైదరాబాద్ నుంచి నేరుగా నెల్లూరులో ఉన్నటువంటి మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఉన్నటువంటి నారాయణ నివాసంలో భౌతిక కాయాన్ని ఉంచారు. అయితే ఇవాళ రాత్రంతా కూడా కుటుంబ సభ్యులు మధ్య ముఖ్యంగా ఈ నివాసంలో నిషిత్ భౌతికాయాన్ని ఉంచిన తర్వాత ఈ ప్రాంతంలో వేదిక మీద దాదాపుగా వేల సంఖ్యలో ఇక్కడికి సందర్శకులు వస్తుండడంతో ఏర్పాట్లు కూడా భారీ స్థాయిలో ఇక్కడ నారాయణ బంధువులు, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి సిబ్బంది ఇక్కడ భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మంత్రి నారాయణ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో, ఏపీ ప్రభుత్వంలో ముఖ్యంగా కీలక మంత్రిగా ఉండడం, కీలక పార్టీలో కూడా కీలక నాయకుడిగా ఉండడంతో పెద్ద ఎత్తున ఇప్పటికే టీడీపీ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చారు. అదేవిధంగా ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత, కీలక నేతగా ఉన్నటువంటి లోకేష్ కూడా మరి కాసేపట్లో ఇక్కడ మరొక రెండు గంటల్లో కూడా ఈ ప్రాంతానికి చేరుకోబోతున్నారు. నేరుగా లోకేష్ ఇక్కడికి వచ్చి ఆ నేరుగా నిషిత్ ఆ భౌతిక కాయాన్ని ఆయన నేరుగా సందర్శించిన తరువాత కుటుంబ సభ్యులతో కూడా ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఆ ముఖ్యంగా లోకేష్ కూడా నారాయణ కుటుంబంతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లోకేష్ కి ఒక రకంగా గతంలో కూడా విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఆ గురువుగా నారాయణ చెప్తుంటారు. అలాంటి నారాయణ కుటుంబానికి ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఈ విషాదమైనటువంటి వార్త వినిన తర్వాత ఇక్కడికి రావడం అనేది మాత్రం నిజంగా మేము తట్టుకోలేకపోతున్నాం అనేటువంటి ఆవేదన ఇక్కడ ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా చెప్తారు. మనకు మన చుట్టుపక్కల గమనించవచ్చు, చాలా మంది వేల సంఖ్యలో నిషిత్ భౌతిక కాయాన్ని చూడడానికి ఎంతో అందరూ కూడా ఎంతో బాధతో ఇక్కడికి వచ్చి వారందరూ కూడా ఉదయం నుంచి కూడా వేచి చూస్తూ భౌతికాయాన్ని చూడాలనేటువంటి ఆతృత వీరందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. కొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసున్నటువంటి నిషిత్ ప్రతి ఒక్కరితో కూడా ఎక్కడా కూడా తనను డైరెక్టర్ గా ఒక బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా చైర్మన్ కుమారుడిగా ఎక్కడా కూడా గర్వంతో కనిపించలేదని, తమలో ఒకడిగా, ముఖ్యంగా తమ కుటుంబంలో ఒక ఒకడిగా మెలిగేవారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా తన కుటుంబంతో ఎంతో కలివిడిగా ఉన్నటువంటి నిషిత్ బయట వ్యక్తులతో కూడా, ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులతో కూడా అదేవిధంగా మాట్లాడేవారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. కొంతమంది మనం అడుగుదాం, చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, నిషిత్ మీకు పరిచయం ఉందా?
మేము ప్రకాశం జిల్లా కందుకూరు కాలేజీ నుంచి వచ్చాము. నేను కందుకూరు కాలేజీ ప్రిన్సిపాల్ని. అంటే నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నాను. అంటే ఇప్పుడు ఈ నిషిత్ గారు ఛార్జ్ తీసుకున్నప్పుడు నుంచి మేము మీటింగ్కి వెళ్ళేవాళ్ళము, ఎన్నో చూసేవాళ్ళము. అంటే అతను వయసుతో సంబంధం లేకుండా, చిన్న అని పెద్ద లేకుండా, సార్ అనే వాళ్ళని సార్ అని అంటాం, బ్రదర్ అనే వాళ్ళని బ్రదర్ అని అంటాం. అంటే ఎక్కువ సార్ అనే రెస్పెక్ట్ ఇస్తుంటాడు. అంటే మాకైతే నారాయణ ఇన్స్టిట్యూషన్ తరపున సార్ గారు లేకపోవడం అనేది, అంటే వాస్తవం చెప్పాలంటే మాలో కుటుంబ నెంబర్లా కోల్పోయినట్టు మేము బాధపడాల్సి వస్తుంది.
అదే అంటే ఇదే విధంగా అంటే సిబ్బంది చెప్పిన విధంగానే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ముఖ్యంగా ఇటీవల ఇదే ప్రాంతంలో గంటా శ్రీనివాసరావు కుమారుడికి, అదేవిధంగా చనిపోయినటువంటి నిషిత్ సోదరికి గతంలో వివాహం జరిగింది. ఆ వివాహం ఏర్పాట్లన్నీ కూడా నిషిత్ దగ్గర ఉండి దాదాపుగా మంత్రిగా ఉన్నటువంటి నారాయణ కేవలం మూడు రోజుల ముందు మాత్రమే ఇక్కడికి వచ్చారు. మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా నిషిత్ చూసుకున్నారని కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే రేపు జరగబోయేటువంటి అంత్యక్రియలకు ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేశారు. కేబినెట్ మొత్తం అంతా కూడా ఇక్కడ వస్తుండటంతో భారీ ఏర్పాట్లను ఇక్కడ సిద్ధం చేశారు. ఇది ఇక్కడ మంత్రి నారాయణ నివాసం వద్ద ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్.